పరారీలో house arrest show host Ajaz Khan. ముంబైలో ప్రముఖ నటుడు, రియాలిటీ షో హోస్ట్ అజాజ్ ఖాన్ పేరు మరోసారి వివాదంలోకి వచ్చింది. ఓ నటి అతనిపై అత్యాచార కేసు నమోదు చేయడంతో ముంబై పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసు చార్కోప్ పోలీస్ స్టేషన్లో నమోదైందని పోలీసులు తెలిపారు. విచారణ కోసం అతడిని పిలిచినప్పటికీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నాడు అని పోలీసులు తెలుపుతున్నారు. ఇటీవల ఉల్లు అనే ఓటీటీ ప్లాట్ఫామ్ లో ఓ రియాలిటీ షో హోస్ట్ చేశాడు. కానీ ఆ షో చాలా అసభ్యంగా ఉందంటూ ఫైల్ అయిన మరో కేసులోనూ పోలీసుల విచారణ ఎదుర్కొంటున్నాడు. ఆ కేసులో కూడా అతడికి నోటీసులు ఇచ్చారు. కానీ విచారణకు హాజరు కాలేదు. ప్రస్తుతం రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్న అజాజ్ ఖాన్ పోలీసులకు సహకరించకుండా ఎక్కడికో వెళ్లిపోయాడు. ఆయనపై ఆరోపణలు నిజమేననే అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పోలీసులు అతడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. త్వరలోనే అజాజ్ ఖాన్ ను అరెస్ట్ చేస్తామని పోలీసులు తెలిపారు. పరారీలో house arrest show host Ajaz Khan. ముంబైలో ప్రముఖ నటుడు, రియాలిటీ షో హోస్ట్ అజాజ్ ఖాన్ పేరు మరోసారి వివాదంలోకి వచ్చింది. ఓ నటి అతనిపై అత్యాచార కేసు నమోదు చేయడంతో ముంబై పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసు చార్కోప్ పోలీస్ స్టేషన్లో నమోదైందని పోలీసులు తెలిపారు. విచారణ కోసం అతడిని పిలిచినప్పటికీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నాడు అని పోలీసులు తెలుపుతున్నారు. ఇటీవల ఉల్లు అనే ఓటీటీ ప్లాట్ఫామ్ లో ఓ రియాలిటీ షో హోస్ట్ చేశాడు. కానీ ఆ షో చాలా అసభ్యంగా ఉందంటూ ఫైల్ అయిన మరో కేసులోనూ పోలీసుల విచారణ ఎదుర్కొంటున్నాడు. ఆ కేసులో కూడా అతడికి నోటీసులు ఇచ్చారు. కానీ విచారణకు హాజరు కాలేదు. ప్రస్తుతం రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్న అజాజ్ ఖాన్ పోలీసులకు సహకరించకుండా ఎక్కడికో వెళ్లిపోయాడు. ఆయనపై ఆరోపణలు నిజమేననే అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పోలీసులు అతడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. త్వరలోనే అజాజ్ ఖాన్ ను అరెస్ట్ చేస్తామని పోలీసులు తెలిపారు.